హాయ్ ఫ్రెండ్స్, మా గార్డెన్ చూపిస్తున్నాను. ఉసిరి చెట్టు, వంగ చెట్టు, జామ చెట్టు, సీతాఫలం చెట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేల ఉసిరి, వంగ చెట్లు. ఇదిగోండి ఫ్రెండ్స్, మల్లి చెట్టు, ఆకుకూర ఫ్రెండ్స్, కాకర చెట్టు, దోస చెట్టు, నిమ్మ చెట్టు, తోటకూర ఫ్రెండ్స్. గోంగూర ఫ్రెండ్స్, ఎర్ర గోంగూర అంటారు కదా అది. దానిమ్మ చెట్లు ఫ్రెండ్స్. గోరింటాకు చెట్టు, అరటి చెట్టు, అరటి చెట్టు ఫ్రెండ్స్, కరివేపాకు చెట్టు ఫ్రెండ్స్, కనకంబరాలు, కొమ్మ కనకంబరాలు అంటారు ఫ్రెండ్స్ వీటిని. వంగ చెట్లు చాలా వేసాం ఫ్రెండ్స్ మేము. ఆకుకూర, పల్లెటూరు కదా ఫ్రెండ్స్ మాది. ఇంట్లోనే కూరగాయల చెట్లు వేసుకోవటానికి ఇష్టపడతాం ఫ్రెండ్స్ మేము. గోరుచిక్కుళ్ళు అంటారు ఫ్రెండ్స్ వీటిని. మీరేమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. గోంగూర, గోరుచిక్కుళ్ళు, అన్ని కూరగాయల చెట్లు ఇంట్లోనే వేసుకుంటాం ఫ్రెండ్స్ మేము ఎక్కువ శాతం. ఇవి మామూలు నాటు కనకంబరాలు అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు పెద్దగా లేవు ఎక్కడ. గోరుచిక్కుళ్ళు ఫ్రెండ్స్, కాగడాల చెట్టు ఫ్రెండ్స్. ఇది తెల్ల గోంగూర అంటారు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ కనకంబరాలు.